Praise the lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో నుండి ధ్యానించుకుందాము. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను క్రీస్తును ప్రేమించుచున్నానని కపటమైన మాటలు ఇస్కరియోతు యూదాలాగా మనము చెప్పకూడదు. దేవుని ఆజ్ఞలను మనము అంగీకరించి వాటిని జరిగించినట్లయితే దేవుని ప్రేమించిన వారముగా ఉన్నాము. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. ఎవరైతే యేసుక్రీస్తును ప్రేమించి ఉన్నారో ఆయన తండ్రి పంపించి ఉన్నాడు ఆయన భూలోకమునకు. ఆయన వలన మనము ప్రేమించబడతాము. నేనును వారిని ప్రేమించి వారికి నన్ను కనుపరుచుకుందును, నా పరిశుద్ధత వారికి కనుపరుచుకుందును అని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాటను వింటాడు, నా మాటను జరిగిస్తాడు. అప్పుడు నా తండ్రి కూడా వానిని ప్రేమిస్తాడు. మేము వాని యొద్దకు వచ్చి వారి యొద్ద నివాసము చేస్తానని ప్రభు యొక్క ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ఎవరైతే దేవుని ఆయన తండ్రిని ప్రేమిస్తారో వారిద్దరూ కూడా మన యొద్దకు వచ్చి మన యొద్ద నివాసము చేస్తారు. లోకరక్షకుడు దేవుడు అని సమస్తము చేయగలిగిన వాడు మన యొద్దకు వచ్చి మనలను ప్రేమించి మన యొద్ద నివాసము చేస్తూ ఉండగా మనకేమీ కొదువ ఉండదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకము నన్ను చూడదు, కానీ మీరు నన్ను చూస్తారు, ఎందుకంటే మీరు నన్ను ప్రేమిస్తూ ఉన్నారు కనుక. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను మీ కొరకు మరణించి సజీవుడనై లేచి ఉన్నాను కనుక, నేను జీవించుచున్నాను కనుక మీతో మీరు నాతో కూడా జీవింతురు. కాబట్టి నేను నా తండ్రి యందును మీరు నా యందును ఉంటారు. నేను మీ యందును ఉన్నానని ఆ దినము నా మీరు తెలుసుకుంటారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన జీవము కలిగిన వాడు మనలో జీవిస్తూ ఉన్నాడు. ఆయన మనలో ఉన్నాడని మనము ఎలా గుర్తించాలి? పరిశుద్ధత కలిగి జీవించి దేవుని ఆజ్ఞలను మనము గైకొని యెడల ఆయన మనలో ఉన్నాడని మనము ఎరగాలి, తెలుసుకోవాలి. కాబట్టి శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, కానీ వేరొకటి మీకు అనుగ్రహించుట లేదు. లోకమిచ్చినట్లుగా మీకు అనుగ్రహించుట లేదు. లోకము మనకు ఇస్తుంది పాపము, అలాగునే పాపభారము, భయములు, రోగములు ఇస్తుంది. కానీ ఈయన అలా మనకు ఇవ్వటము లేదు. అట్టి పాపము, లోక సంబంధమైన పాపము మనను మరణ మరణానికి తీసుకుని వెళతాది. ఈయన మనకు అనుగ్రహించున్నది శాంతి అనుగ్రహించుచున్నాడు. కనుక మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, మీ భయములను తొలగించుకోండి అని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నారు. కనుక నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. కనుక నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడునని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నారు. Amen. Praise the Lord. Word of God. John chapter fourteen. He that has my commandments and keeps them, he it is that loves me. But he that loves me shall be loved by my Father, and I will love him and will manifest myself to him. Praise the Lord. Amen. Jesus answered and said, said to him, If anyone love me, he will keep my word, and my Father will love him, and we will come to him and make our abode with him. Praise the Lord. Yea, yet a little, and the world sees me no longer, but ye see me, because I live, live ye also shall live. In that day ye shall know that I am in my Father, and ye in me, I leave peace with you. I give my peace to you. Not as the world giveth do I give to you. Let not your heart be troubled, neither let it fear. Praise the Lord. He that has my commandments and keeps them, he it is the it is that loves me. Praise the Lord. Amen.